ఈడు పొద్దునోగులు వీడు చెప్పిందే చెప్పిందే. ఈడు ధర్మవరం ఎక్స్ఎమ్మెల్యే గాడు. పౌరుషం లేదు, పౌరుషం లేదు. నీకు పౌరుషం ఉందిరా? లేకపోతే గ్రీజ్ కట్టించింటివే. అదే నాలుగు గుర్రాలు, ఏ నువ్వేనా రైడరా? ఇప్పుడిప్పుడు నువ్వు షో పడతావురా. ఇప్పుడు బాబురాజుని అడుగులే, నా గురించి చెప్తాడు. హార్స్ రైడర్ కాదు నేను. నాలుగు గుర్రాలు పెడితే ఏ పనిరా నీకు? యాడి నుంచి వచ్చినారా నీకు నాలుగు గుర్రాలు? మినీ కూపర్ యాడి నుంచి వచ్చారా నీకు? పౌరుషం ఉండే నా కొడుకు చెప్పురా పొద్దున్నే. ఏ రాయలసీమలో ఉన్న వాళ్ళు ఉందని అంటావు నువ్వు. రాయలసీమ వాళ్ళు అంట రాయలసీమ. నువ్వు యా ఊరు నా కొడుకురా? నువ్వు యా ఊరు నా కొడుకులేలే. మూడేళ్ళ తర్వాత అంట చంద్రబాబు నాయుడు గారు మంచోరు కాబట్టి మీరు ఏం మాట్లాడి ఉరికినే ఉన్నారు. నాకు తెలియదు పూస పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇప్పటి నుంచే బెదిరిస్తా అంటే బెదిరుకోవాలా మేము? బెదిరుకునే పరిస్థితి ఉండదు. నువ్వు పొద్దున రాయలసీమ ఈసారి రాయలసీమ అని మాట ఎత్తితే మొత్తం వచ్చి పడతాను నీ మీద. ఏమనుకుంటావు రాయలసీమ అంటే? మేమందరము మూడు జీపులు పన్నెండు రైఫిల్ కూర్చొని తిరుగుతా అంటే ఈ పొద్దు గన్మేనే లేడు నీకు. నీ చిన్నానికే ఇంకా గన్మేన్లు కావాలా? మానుకోండి, ఆడికంటే ఆడు మాట్లాడేది. ఆ అంటే చంద్రబాబు నాయుడు లే, ఏం చేస్తారు నీకు? ఏం చేస్తారు నీకు? ఇరిగేషన్ గురించి మాట్లాడతావా? రా డిబేట్కి రా. ఎవరెవరు ఎన్ని నీళ్ళు తెచ్చినారు, ఏం తెచ్చినారు? నిన్న రోజా వచ్చి మాట్లాడుతుంది, మళ్ళీ వచ్చినప్పుడు అంట ఎప్పుడు వచ్చే సచ్చేది మీరా? రఫా రఫా గఫా గఫా అంటే ఒప్పుకోరు. మేమంతా అప్పుడే నాయనా నమస్కారం నాయనా, ఇంకా చేతనైతే ఏదైనా గుంపు అయితే నాయన కాళ్ళు పట్టుకుంటాం నాయనా అనే స్థితికి వచ్చినాం. అంతేగాని పొద్దున్న రాయలసీమ గురించి ఏమి మీ దాదాగిరి గురించి మాట్లాడద్దండి. చంద్రబాబు నాయుడు ఏమని ఏం చేస్తారు నీకు చంద్రబాబు నాయుడు గురించి? నిన్న పొద్దున్న పోలవరం పోయినాడు, అయితుందా పోతుందా వేరే కదా. డెబ్బై ఆరు సంవత్సరాలు మంచి పోలవరంలోంచి పోయి అమిత్ షాతో కలిసి రాత్రికి వస్తాడు. ఒకవేళ ప్లేన్లో పోతే ఏమన్నా టైట్నెస్ కాదనుకుంటారా? ఆయనలో తపన ఉంది, ఆయన మంచితనాన్ని గుర్తించండి. ఏదో హైకోర్టు సుప్రీంకోర్టుకి ఏడా కొడుకు పోలే. నాకు తెలిసి నన్ను ఊర్లోకి రాని ఎవడు సుప్రీంకోర్టుకు హైకోర్టుకు పోయిన పరిస్థితే లేవు. సిగ్గులే రాయలసీమ పౌరుషం అంట. వాడొకడు రాయలసీమ పౌరుషం అంటాడు వెంకటరెడ్డి గారు. ఏం పౌరుషం ఉందిరా, ఎట్లా పోతుర్రా సిగ్గు లేకుండా హైకోర్టుకు సుప్రీంకోర్టుకి? ఆ రోజు మేము పోలేదురా, కాళ్ళు తిన్న మీరు చెప్తే పోలీసు మా కాళ్ళతో కొట్టినా మేము భరించినాం, అట్లే ఉన్నాం, అట్లే ఉన్నాం. నీ వల్లే నేను జైలుకి పోవాల్సి వచ్చింది. అన్ని స్టేట్లకు లెటర్ రాసి ఏం పీకినారా, పోయించినాం, హ్యాపీగా ఉన్నాం. అందుకే రా తెలుగుదేశం ఏకైక మున్సిపల్ చైర్మన్ నన్ను చేసినారు. ఎందుకు చేయలే నిన్న? ఏదో మాట్లాడతాడు, ఈసారి మాట్లాడే ఒప్పుకునేది లేదు. ఏ ఇంకోటి చెప్తారా, తాడిపత్రి కాన్స్టిట్యూన్సీలో వాడిని కనుక ఎవరన్నా పిలిచి ఆతిథ్యం ఇస్తే శత్రుత్వమే. వాడు అన్ని మాట్లాడతాడు రాయలసీమ గురించి. వానికి ఎవరో పిలిచండి చెప్తానా. మూడేళ్ళు మూడేళ్ళు అంటున్నారు. మేము రేపు నుంచే మా ప్రజలు స్టార్ట్ అవుతారు. పోలీసులు కూడా చెప్తున్నాం, కనీసం మూడేళ్ళు అంటే భయపడిస్తా అంటే what action you been taken, suo motu case కట్టచ్చు. మీరు కూడా ఇడిచిపెట్టినారు, క్వశ్చనే లేదు. తాడిపత్రి ప్రజలు వాడి రానీరు, చూసుకుంటాం, మా ప్రజలు చూసుకుంటారు.